Hello friends, welcome to Aarush Ayush YouTube channel. మేము జనన మరణ సమయంలో జంజం మార్చుకుంటాం. జననం మా ఇంటి పేరు వారు పుట్టుక అయితే మేము పదకొండు రోజులు పూజకు దూరంగా ఉంటాం. అలాగే మరణం మరణం చోటుకెళ్తే తర్వాత రోజు జంజం మార్చుకుంటాం. అలాగే జంజం మార్చుకోండి పూజ కూడా చేయం. ముందుగా జంజం మార్చుకోవడం కోసం జంజంకి పసుపు కుంకుమ పెట్టి దాన్ని మెడలో వేసుకున్న తర్వాతే గాయత్రి మంత్రం చదువుతూ పాత జంజం తీస్తాం. ఆ పాత జంజం కూడా ఎవరు చూడని తాకని చోట ఇంటి పైన వేస్తాము. జంజం మార్చుకున్న తర్వాత మాత్రమే మేము పూజ మొదలు పెడతాం. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఓం నమః శివాయ.